ఇంటర్ కాలేజీలో రెండో సంవత్సరం చదువుతున్న కృష్ణ తన క్లాస్రూంలో తల దించుకుని ఆలోచనలో మునిగిపోయి కూర్చున్నాడు. కృష్ణ చూడటానికి అమాయకంగా కనిపించినా అతనిలో అసాధారణమైన తెలివితేటలు ఉన్నాయి. ముఖ్యంగా పాతకాలపు విషయాల పట్ల అతనికి ఆసక్తి అధికం. ఆచార సంప్రదాయాలను ప్రేమించేవాడు, పాటించేవాడు. అందుకే అతను ఇతరుల కంటే కొంచెం వేరుగా కనిపించేవాడు. అతని ముఖంలో చిరునవ్వు ఎప్పుడూ పరిపూర్ణంగా తలుక్కుమంటూ ఉండేది. సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుండేవాడు. ఇంతలో కృష్ణ, ఏ ఆలోచనల్లోకి వెళ్ళవు అంటూ తన బెస్ట్ ఫ్రెండ్ పవన్ వచ్చాడు. ఆ విధంగా పిలవగానే కృష్ణ ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఏమీ లేదురా పవన్, ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కాదా, వాటి గురించే ఆలోచిస్తున్నా అన్నాడు. సరే, కాలేజ్ టైం అయిపోయింది, ఇంటికి వెళ్దాంరా పద అని చెప్పాడు పవన్. అలా ఇద్దరూ లేచి బయటికి వచ్చారు. కృష్ణ, మా నాన్నగారు ఫోన్ కొనుక్కోవడానికి పర్మిషన్ ఇచ్చారు, మనం ఒక మంచి ఫోన్ తీసుకుందాం పద అని ఆనందంగా అన్నాడు పవన్. అవునా, మరి వెళ్దాం పద అన్నాడు కృష్ణ. మొబైల్ షాప్కు వెళ్ళినా ఇద్దరూ అక్కడ ఫోన్ను చూసే పనిలో పడ్డారు. ఒక ఫోన్ పవన్కు బాగా నచ్చింది. ఇది నాకు బాగా నచ్చింది కృష్ణ, నేనిది తీసుకుంటున్నా, ప్యాక్ చెయ్యండి అని చెప్పాడు. కృష్ణ ఓ ఫోన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా పవన్, ఆ ఫోన్ కూడా ప్యాక్ చేయండి. కృష్ణ, అబ్బే, ఒక ఫోన్ కంటే ఇంకో ఫోన్, అది కూడా ఇరవై వేల ఎక్కువ, ఎందుకు పవన్ ఇది? పవన్, నువ్వు నన్ను నేను అంటావు కదా, నీవు నచ్చిందంటే నాకు నచ్చింది, నీకు అది కావాలి అనిపించింది, ఇక డౌట్ అవసరం లేదు. ఇంట్లో కృష్ణ, అమ్మా, నాన్న, ఈదిగో నా కొత్త ఫోన్ చూడండి. నాన్న శివప్రసాద్, ఇంత ఖరీదు గల ఫోన్ నువ్వెలా కొన్నావురా కృష్ణ? కృష్ణ, నాన్న, ఇది నా ఫ్రెండ్ పవన్ కొనిచ్చాడు. నాన్న, అయ్యో నాయనా, ఎవరు ఇచ్చినా ఉచితంగా వచ్చిన వస్తువులు మనసు మార్చేస్తాయి. కష్టం లేకుండా వచ్చిందంటే మనిషిని మూర్ఖుడ్డి చేస్తుంది, నువ్వు అందులో పడకూడదు. తనలో తానే అనుకుంటూ కృష్ణ, నిజమే నాన్న చెప్పారు, కష్టం చేసి సంపాదించిన దానిలోనే అసలైన ఆనందం ఉంటుంది. రాత్రి ఫోన్లో ఫేస్బుక్ ఓపెన్ చేస్తూ కృష్ణ, ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేస్తే బాగుంటుంది అనిపిస్తోంది, కొంచెం సరదా, కొంచెం కనెక్షన్. కొన్ని కామెడీ వీడియోలు చూస్తూ నవ్వుతుంటాడు. ఇంతలో ఫ్రెండ్ రిక్వెస్ట్ వస్తుంది. ఒక విచిత్రమైన ఐడి. ఒకటి కాదు, కొన్నింటిని యాక్సెప్ట్ చేసిన కృష్ణ కొన్ని ట్రోలింగ్ పోస్టులు చూసి షాక్ అవుతాడు. ఒక పోస్టుపై కామెంట్ చేస్తాడు. కృష్ణ, ఈ ట్రోల్ వల్ల లాభమేంటి? మీకు మీ హీరో గొప్ప, వాళ్లకు వాళ్ళ హీరో.
అప్పటికే నెగటివ్ రిప్లై వస్తుంది. పిల్ల బచ్చా, మా జోలికి రాకుండా ఉంటే మంచిది. కృష్ణ నిశ్చయంగా, బ్రదర్, తప్పు ఏదైనా తప్పే, నిజాన్ని అర్థం చేసుకోండి. ఇంకా నోటికి వచ్చినట్టు కామెంట్స్ వచ్చేస్తుంటే కృష్ణ తనలో, ఇప్పుడైతే తగ్గిపోవడం మంచిది, ఫేస్బుక్ యుద్ధ భూమిలా ఉంది. ఇంతలో చివర్లో వచ్చిన మెసేజ్, కృష్ణ, నీ ఫేస్బుక్ అకౌంట్ లేపేస్తున్నాం. కొద్ది సెకన్లలో అకౌంట్ బ్లాక్ అయిపోతుంది. కృష్ణ, ఉఫ్, ఎంత ఘోరంగా ఉందిరా ఇది, సరైన టైం వచ్చినప్పుడు మీ సంగతి చూస్తా, తలపై చేతి వేసు.